Praise the Lord. నేటి అనుదిన వాక్యము యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనము. చిన్నపిల్లలారా, మాటలతోనూ నాలుకతోనూ కాక క్రియలతోనూ సత్యముతోనూ ప్రేమింతము. ప్రియ దేవుని బిడ్డలారా, ఇతరుల పట్ల మన ప్రేమ మాటలతోనో లేక నాలుకతోనో కాక మన క్రియల వలన, మన యొక్క నిజాయితీ గల ప్రవర్తన వలన ప్రేమను కనుపరచాలి. అనేకులు ఇతరులతో ఎంతో ప్రేమగా మాట్లాడతారు, కానీ వారి ప్రేమ మాటల దగ్గరే ఆగిపోతుంది. వారి మాటల్లో సత్యం అనేదే లేదు. వారు ముసుగు వేసుకొని వారి మాటలతో ఇతరులను కూడా ఆ ముసుగులోనే ఉంచుతారు. మనం అలా ఉండకుండా మన మాటలు ఎలా ఉన్నాయో మన క్రియలు కూడా దేవుని మహిమపరిచేవిగా ఉండేలాగా జీవిద్దాము.
నూతనమైన కృపా, నవనూతనమైన కృపా, శాశ్వతమైన కృపా, బహు ఉన్నతమైన కృపా.
ఆమేన్.